మెదక్ జిల్లా హవేలి ఘన్పూర్ మండలం గ్రామాల సమగ్ర అభివృద్ధికి విశేషంగా కృషి చేసిన సర్పంచ్లకు అభినందనీయులని ఎమ్మెల్సీ సిరి సుభాష్ రెడ్డి కొనియాడారు. ఎంపీపీ షేరి నారాయణరెడ్డి ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన హవేలీ ఘన్పూర్ మండల సర్పంచ్ల వీడ్కోల్ ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ షేరి పాల్గొన్నారు. ఇక కేసీఆర్ నాయకత్వంలో రూపుదిద్దిన అనేక పథకాలను ప్రజలకు అందుబాటులో తెచ్చే ప్రయత్నంలో సఫలీకృతులైన సర్పంచ్లు ప్రజల మన్ననలు పొందారన్నారు. అయితే దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రామస్థాయిలో వైకుంఠధామాలు, డంప్ యార్డ్లు, రోజువారీగా చెత్త సేకరణ, ఇంటింటికి భగీరథ తాగునీరు లాంటి ఎన్నో విప్లవాత్మక కార్యక్రమాల ద్వారా సర్పంచ్లు ప్రజల ఆదరాభిమానులు సంపాదించుకున్నారన్నారు. ఇక మండలంలో రాజకీయాలకు అతీతంగా సర్పంచ్లందరూ ఏకతాటిపై అన్నదమ్ముల వలె ఉండడం ఆనందదాయకమన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే ఒరవడిని కొనసాగించి గ్రామంలో కక్షలు, కార్పణ్యాలు లేకుండా చూడాలని సూచించారు. ఇక పదవీకాలం పూర్తయిందని ఆలోచించకుండా నిరంతరం ప్రజాసేవలో ఉండాలన్నారు. గతంలో గ్రామాలు నీటి కొరత, కరెంటు సమస్య లాంటి ఎన్నో ఇబ్బందుల వల్ల పట్టణాలకు వలస వెళ్లిన వాళ్ళు ఎన్నో కుటుంబాలు నేడు గ్రామాలకు తిరిగి వచ్చి ప్రశాంత జీవనాన్ని కోరుకోవడం గ్రామాల మార్పుకు అద్దం పడుతుందన్నారు. ఇక కేసీఆర్ నాయకత్వంలో సర్పంచులు చేసిన కృషి వల్లే ఇది సాధ్యమైందన్నారు. ఎమ్మెల్సీగా పదవీ కాలంలో గ్రామాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారం అందిస్తామన్నారు.
పిలవగానే అందరు సర్పంచులు కూడా, ఎందుకంటే ఐదేళ్ళు మనం కలిసి ఉన్నాము. ఎక్కడ కూడా ఎవరు కూడా అంటే వారి స్వార్థానికి ఏం మాట్లాడలేదు. ఏదున్నా నా గ్రామానికి నా గల్లీకి కావాలని మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఎవరు కూడా నా దగ్గర రాలేదు. మనం కూడా అందరం కలిసి పది చేతులు పది వేలు కలిస్తేనే మనకి ఏదైనా పనులు జరుగుతాయి కనుక ఇది మన మండలము, మండలంలో మనం అందరం ఉంటాం. సరే, ఒకరు ఒక రకంగా ఒక పార్టీకి పోవచ్చు, ఒకరు ఒక పార్టీకి పోవచ్చు, కానీ ఉండే మనుషులు మాత్రం మనమే. అందుకొరకు మనం ఏ పార్టీలు ఉన్నా ఏ భావాలు ఉన్నా అందరం కలిసి మండలాన్ని మనం మొదలు మంచిగా చేసుకునే ఆలోచనలో ఉందాము. మనము మీరు అంటే ఏ ఇప్పుడు లేకపోయినంత మాత్రాన మీరు ఏదో ఇప్పుడు పనికిరాదు అనేది కాదు, భవిష్యత్తు కూడా ఉంటుంది మీకు. మీరు మంచిగా ఇప్పటి నుంచి అయినా మనకు ఉన్న అధికారంతో మీకున్న సమస్యల అనుభవం ఉన్నది కనుక ఆ అనుభవాలను వారికి చెప్పి చెప్పండి. ఒకవేళ అక్కడ వినకపోతే మేము మండల స్థాయిలో కూడా మేము కూడా ఉంటాం కనుక ఖచ్చితంగా అవన్నీ మనం చేసుకుంటూ మండలాన్ని అభివృద్ధి చేసుకుందాము. పిలవగానే సరే నేను నాకేంటంటే ఇన్ని రోజులు సాహచర్యంతో ఉన్నాము, మనం ఒక మంచి భావనతోటి వాళ్ళని సన్మానం చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక ఆలోచనతోటి మా మిత్రులందరికీ చెప్తే సరే చేద్దామని చెప్పారు. దానికి సహకరించిన మన ఎంఆర్ఓ గారికి, మన పంచాయతీరాజ్ జేఈ గారికి, ఎంపీడీఓ గారికి, తర్వాత మన రాజపేట ఎంపీటీసీ దుర్గారావు గారికి, మిగతా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఇప్పుడు సన్మాన కార్యక్రమం సర్పంచ్ గారు చేసిన తర్వాత భోజనాలు పైన ఉంటాయి. టైం కూడా పిలుస్తాను. ఒక్కొక్కరు వచ్చి వారికి సంబంధించిన ఎంపీటీసీలు ఎవరైనా ఉంటే వచ్చి, వాళ్ళ గ్రామస్తులు ఎవరైనా ఉన్నారు ఫోటో దిగి మెమంటోలు కూడా ఇస్తాము.
ఏర్పాటు చేసుకున్నటువంటి ఘన్పూర్ మండలానికి మొట్టమొదటి సర్పంచులుగా ఐదేళ్ల పదవీ కాలం బాధ్యత విరమణ మాత్రమే, ఓన్లీ బాధ్యత విరమణ మాత్రమే. ఇటు సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఎంపీపీ నారాయణ రెడ్డి గారికి, జెడ్పీటీసీ సుజాత శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మన పిఎస్సిఎస్ చైర్మన్ శ్రీహరి గారికి, గతంలో పనిచేసి వెళ్ళిన ఎండిఓ గారికి, అలాగే ఎంపీఓ గారికి, ఇక్కడ వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, అధికారులు, అలాగే పంచాయతీ సెక్రటరీలు, అలాగే గౌరవ పత్రికా విలేకరులు అందరికీ కూడా మరొకసారి నమస్కారం. ముందుగా ఈ విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. మన మండలాల పునర్వ్యవస్థీకరణ టైంలో జిల్లాలు ఏర్పాటు చేసేటప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నప్పుడు మా మండలం మెదక్ మండలం ఏదైతే ఉందో యాభై రెండు వేల ఓట్లతో చాలా పెద్ద మండలం ఉంది. దీన్ని బైఫర్కేట్ చేస్తే బాగుంటుంది. అప్పుడే మనం ఏదైతే జిల్లాలు మనం పరిపాలనా సౌలభ్యం కొరకు ఏదైతే మారుస్తున్నామో అట్లే మా మండలం కూడా మారడం చాలా అవసరం. ఎందుకంటే ఇంత పెద్ద మండలాన్ని పర్యవేక్షిస్తేందుకు అధికారులకు కూడా చాలా ఇబ్బంది అవుతుందని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం, అప్పుడు ఘన్పూర్ మండలం అయితే అందరికి మధ్యలో దారి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అందరూ మెదక్ వెళ్ళేటప్పుడు దారిలో ఉంటుంది కాబట్టి, అలాగే మెదక్ పట్టణానికి కూడా ఫ్యూచర్లో ఒక సబ్ సెంటర్ టౌన్ కూడా అవుతుందని ఉద్దేశించి ఈ ఘన్పూర్ మండలం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంతకుముందు మీకు ఎంపీడీఓ గారు చెప్పినట్టు అప్పుడు ఎవరైతే ఎంపీడీఓలు ఇక్కడ ట్రాన్స్ఫర్ కావడం జరిగింది కొత్తగా అయినప్పుడు ఈ నూతన మండలం ఏర్పడ్డప్పుడు సమర్థులైన అధికారులు ఉంటే బాగుంటుంది, కాంట్రవర్షియల్ అధికారులు ఉంటే ఫ్యూచర్లో దీనికి అదే ముద్ర పడుతుంది, అదే విధమైన పేరు పడుతుందని, ఆ పేరు పడకూడదనే ఉద్దేశం ఎంపీపీ గారు కూడా కూర్చోనండి. మీకు ఇంకా ఈ గారి నుంచి కానీ కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ఇబ్బంది అయితే నేను కూడా దగ్గర కూర్చుండి ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. ఏ ప్రజాప్రతినిధి కూడా వాళ్ళు నా ఊరు అనకుండా నా ఇల్లు అని ఎట్లయితే పనిచేసిర్రో, వాళ్ళు మీరు చెప్పిన పనులన్నీ ఏదైతే చేసిర్రో ఆ గౌరవం మీరు కూడా కాపాడుకొని వాళ్ళను కూడా ఒక ఇబ్బంది పడకున్నటువంటి వాతావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ అధికారులకు కూడా ఉందని, అందుకే నేను ఖచ్చితంగా మీకు ఇట్లాంటి విషయాల్లో నా వంతు కూడా చేస్తాను. అప్పటికి ఏమైనా ఫండ్స్ విషయంలో మీకు కొంత రాకపోతే ఖచ్చితంగా నా ఫండ్స్ ఇంకా పదహారు నెలల దాకా ఉంటాయి. వాటిలో కూడా ఏదైనా గ్రామంలో ఇబ్బంది అయ్యి మీరు పని చేసినప్పటికి కూడా బిల్స్ రాని పరిస్థితి ఉంటే వాటి విషయంలో కూడా మీ అందరికి కూడా సహాయం చేస్తానని సభాముఖంగా ఆశిస్తున్నాం. అలాగే ముందు ముందు కూడా ఖచ్చితంగా ఈ మండలాన్ని డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన మండలం అంటేనే జిల్లాలో ఒక ప్రత్యేకత తేవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
ఏ రాత్రి ఏ చిన్న సమస్య రాత్రి ఒంటి గంట పొద్దుగాలనే పొద్దుగాల పదకొండు గంటల ఫోన్ లేపేటోళ్ళు లేకుండా వాళ్ళని చాలా మందిని చూసినాం. ఆ సమస్య వస్తే కూడా అదేంది పోతే రేపు మాట్లాడతానేటోళ్ళని కూడా చూసినాం. రాత్రి రెండు గంటల సమయానికి కూడా ఫోన్ లేపి ఎందుకంటే మేము అనుకోలేము సార్ మీరు వస్తారని, మా మేము కలలో కూడా ఊహించలేము మీరు వస్తారని. ఎందుకంటే ప్రతి చిన్నదాన్ని కూడా మేము సర్పంచులు అయినాక చిన్న సమస్యలు కాదు, మొట్టమొదటిగా సమస్య ఏంది చెప్పవాల సమస్య. సార్ అది అది సార్ అంటే అది అక్కడ పైన చేసారు, అది దానికి కట్టుబడి ఉండాలి అని చెప్పేసి మా సాయిబాబా సార్ ఎన్నోసార్లు చెప్పిండు. అట్లా కాదు ఇది అది, దానివల్ల ఏదో ఇక అది కాదు కలుపుకొని పోవాలని చెప్పేసి చెప్పిండు. సరే మంచో చెడో ఆ ఒక్క సంవత్సరం పోరాడదామని మీ స్పెషల్ ఆఫీసర్లు వాళ్ళదే ఇది ఉంటుంది కాబట్టి ఆ ఎంపీలలో ఉన్నాయి కూడా ఏమైనా ఉంటే తీసి ఇవ్వాల్సిన బాధ్యత మీదే ఉంటుంది సార్. మా ఎంపీ సాయిరామ్ సార్ గారికి ప్రత్యేకంగా ఎంఆర్ఓ ఎంఆర్ఓ సత్యనారాయణ సార్ గారికి అందరికి విన్నపం ఏం చేసుకుంటున్నామంటే ప్రతిదానికి ముంగటుండి చేసిర్రు, చెప్తే పనులు చేసిర్రు. కాకపోతే ఏముందంటే ఈ ఈ సమస్యల నుంచి కూడా మా సర్పంచ్లను అప్పుల పాలై చాలా మంది ఇది ఉన్నారు సార్. చిన్న చిన్న తండాలలో అయితే చాలా చిన్న గ్రామ పంచాయతీలు, చాలా చిన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఇక్కడ విచ్చేసి అందరికీ నా నమస్కారం. వంటి శేరి సుభాష్ అన్న గారికి, ఎంపీపీ నారాయణ రెడ్డి సార్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరు పెద్దలకు, నాతోటి సర్పంచ్ అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు ఈ వేడుకలు వీడ్కోలు సమావేశము శుభాకాంక్షలు. మనము మండల్లో కాకుండా గ్రామంలో.
సుభాష్ రెడ్డి గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మిత్రుడు శ్రీహరి గారికి, అలాగే ఎంపీటీసీ సుజాత శ్రీనివాసరెడ్డి గారికి, మిత్రులు నాతోటి సర్పంచ్ ఫోరం మండల అధ్యక్షులు రాజేంద్ర రెడ్డి గారికి, అలాగే మా వరుసకు మా మనమడు ప్రస్తుతము ఎంపీడీఓ మాకు సర్పంచ్ గారు ఎంపీడీఓ గారు ఉన్నారు, ఆయన సాయిబాబా వారికి, ఎంపీఓ ప్రవీణ్ సార్ గారికి, అలాగే మీడియా మిత్రులకు, అలాగే నా తోటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకు అందరికీ, అలాగే ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీరాజ్ ఈ సర్పంచులు ముందుకెళ్లాలంటే వారి ఇద్దరి బాధ్యత ముఖ్యంగా. ఎందుకంటే సరే, సర్పంచులు చాలా చాలా అంటే చాలా చాలా వాస్తవానికి చెప్పాలంటే ఇంటి సంసారం పక్కగా పెట్టి ప్రతి మనిషి ఏదో టైంలో ఒక చనిపోయినో కరోనానో ఏదో రకరకాలుగా సేవ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొంచెం సర్పంచులకు ఇబ్బంది చేసినా వెనుకడుగు వేయకుండా మిత్రులకు తీసుకొచ్చి ఈరోజు సర్పంచులు వాస్తవానికి చాలా గ్రేట్. ఇది ఉత్తా కాదు, ఇది అనుకుంటున్నారు ఏదో సర్పంచ్ ఇది ఏమో తింటుండు ఏమో చేస్తున్నాడు అంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదని. వాస్తవానికి సేవ చేసిరంటే ఈ టర్మ్లా పేరు పేరున ప్రత్యేకంగా నా ఇరవై ఎనిమిది మెదక్ మన కడుపుల మండల సర్పంచులందరికీ పేరు పేరున శిరస్సు వహించి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే కొంచెం వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. గౌరవ ఎమ్మెల్సీ గారు కూడా ముఖ్యంగా తెలియడం ఏంటంటే వారికి ఎంతటే బిల్స్ ఉన్నాయి, వారికి మీ పంచాయతీరాజ్ కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ డీలకు చెప్పి, ఎందుకంటే కొంతమంది అందరికీ రికార్డు కాలేవు, ఎందుకంటే వాస్తవానికి పనులు పడిపోయి.